హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Haritha vlogs అండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు మా బాబు పుట్టినరోజు అండి. ఇంకా ఉదయాన్నే లేచి పొద్దున్నే అయితే నేను ఫస్ట్ పొయ్యి గది అయితే శుభ్రం చేసుకుంటానండి. పొయ్యి కానీ పొయ్యి గది కానీ శుభ్రం చేసుకున్న తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. అయితే అంట్లు అనేసేసి పాత్రలు అనేసేసి నైతే తోమి పెట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఇవాళ స్పెషల్ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ చేద్దామని చెప్పేసి బియ్యం అయితే నానబెడుతున్నాను. ఇంకా కర్రీ అయితే పచ్చి శనగపప్పు వంకాయ కర్రీ అండి. చాలా బాగుండిద్ది టేస్టీగా. Early morning five o'clock అండి టైం వచ్చేసేసి. ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం మటుకి. ఆ టైంలో మనం పని చేసుకోవాలన్నా కూడా మన మూడ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఇక ఇదైతే మార్నింగ్ మా ఇంటి బయట అండి వాతావరణం అంతా కూడా ఇప్పుడే కొంచెం అట్లా తెల్లవారుతుంది. ఇంకా మా పిల్లలు లెగిసిన తర్వాత మా బాబుకైతే వేడి నీళ్ళు పెట్టానండి తలస్నానం చేయమని చెప్పేసేసి. ఇక తనైతే తలస్నానం చేసేసేసి ఫస్ట్ దేవుడికి మనం దీపారాధన చేసుకుంటే ఇంకంతకు మించింది ఏమీ ఉండదండి మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడికి అయితే మనం మనకి జన్మనిచ్చిన దేవుడికి మనం కృతజ్ఞతలు చెప్పుకున్న తర్వాతే ఏ పనైనా స్టార్ట్ చేసుకుంటామండి మేమైతే మటుకి. ఇక పిల్లలైతే చాక్లెట్లు తీసుకొచ్చారండి వాళ్ళ డాడీ అయితే. ఇంకా చాక్లెట్లని మొత్తం రెండు రకాల చాక్లెట్లు ఇంకా వాటన్నిటిని కలిపేసేసి బాక్స్లో అయితే పెట్టేసుకుంటున్నారండి స్కూల్కి తీసుకెళ్ళి పిల్లలకి పంచడానికి. ఇంకా అవన్నీ పెట్టేసుకున్న తర్వాత టీచర్స్కి కూడా పెద్ద చాక్లెట్లు తీసుకొచ్చారండి, మూడో రకము. ఇంకా వాటిని కూడా పెట్టేసుకున్నారు. అందరికీ పంచేయమ్మ, ఒక్కటి కూడా వెనక్కి తీసుకురావద్దని చెప్పానండి. మొత్తం అయితే పంచేస్తా అని చెప్పేసేసి ఆ బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నారు సర్దేసుకొని. ఇంక వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి నా హడావుడి అంతా పూర్తయిన తర్వాత ఒక్కసారి మా వంటగది చూడండి అండి, ఎంత గందరగోళంగా ఉందో. ఇక పిల్లలంటే అంతే, వాళ్ళు వెళ్ళేంత వరకు అలాగే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అండి ఇది. ఇక నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా ఉందండి ప్రస్తుతం అయితే. ఇక ఇప్పుడు వచ్చేసేసి నేను మార్నింగ్ అయితే స్వీట్ అయితే ఏం చేయలేదండి. ఇంకా మధ్యాహ్నం పిల్లలు వచ్చిన తర్వాత తింటారులే అనేసేసి ఇంక ఇలాగైతే ఇప్పుడైతే చేస్తున్నానండి. పాలు అయితే కాస్తున్నాను ఫస్ట్. పాలల్లో నలకలు అలాంటివి ఉంటాయి అని చెప్పేసేసి నేను స్ట్రైనర్ పెట్టేసేసి వలేసేస్తానండి. ఇంకా వాటిలో నలకలు ఏమైనా ఉన్నా కూడా దాంట్లోకి వచ్చేస్తాయి. ఒక్కొక్కసారి వస్తాయి బాగా, ఒక్కొక్కసారి రావులేండి. అయినా సరే ఎందుకైనా మంచిదని చెప్పి నేను పెట్టేస్తాను. ఇంకా పాలైతే కాస్తున్నానండి. పాలు కాసేసిన తర్వాత గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారండి వాళ్ళ డాడీ. గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసేసి ఇంకా వాటిని అయితే ఓపెన్ చేసి నేను చేస్తున్నానండి. ఇలా పెద్ద గిన్నెలో చేస్తే వెడల్పు గిన్నెలో బాగుంటుందని చెప్పేసి ఇంకా గిన్నె రెడీ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే గులాబ్ జామ్ అయితే రెడీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక నేను ఎగ్ దమ్ బిర్యానీ అని చెప్పాను కదండి, ఇంకా ఎగ్ బిర్యానీ అయితే చేసేసానండి పిల్లల లంచ్ బాక్స్లోకి. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చాన పప్పు కర్రీ అండి, చాలా బాగుంటుంది ఇదైతే. గ్రేవీ వేసుకొని తింటే బాగుంటుందండి. ఇంకా రెండు కాంబినేషన్లు అలా అయితే ఈ పూటకి చేసి పిల్లలకి లంచ్ బాక్స్ మా వారికి పెట్టి పంపించేసాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే గులాబ్ జామ్ చేస్తున్నానండి వాళ్ళు వచ్చేలోపు.
ఇంక ఇక్కడ పంచదార అయితే నానబెట్టేసుకున్నానండి ముందుగానే, తొందరగా నానిపోయి కరిగిపోతే తొందరగా పాకం వస్తుందని చెప్పేసి అలా పెట్టేసుకుంటాను ముందుగానే. ఇంక నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్ పిండి కూడా కలిపి పెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది అలా పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు చేద్దామనేసి చేసేస్తున్నాను.
ఇక్కడ
గులాబ్ జామ్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు పర్ఫెక్ట్గా రావాలంటే ఉండ అనేసేసి మంచిగా కలుపుకుంటే చాలండి. ఉండ కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు అనేసేసి పగులు లేకుండా ఉండ చేసుకుంటే చాలండి, గులాబ్ జామ్ ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా అలాగైతే మొత్తం అయితే వేయించి పక్కన పెట్టేసుకొని ఇంకా నేను పాకం అయితే చూడండి తీగ పాకం పట్టేసుకున్నాను. ఇక దాంట్లోకి యాలకుల పొడి కూడా వేసేసుకొని ఇంకా పొయ్యి అయితే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇక వాటిలోకి వచ్చేసి గులాబ్ జామ్ ఉండలు మనం వేయించి పక్కన పెట్టుకున్నవి కూడా వేసేసుకొని మొత్తం అయితే అలా ఒక రెండు గంటలు వదిలేసామంటే అండి, ఇక అవన్నీ బాగా జామ్ అనేసేసి గులాబ్ జామ్ బాగా తీసుకొని మంచిగా వస్తాయండి, స్మూత్గా అండ్ చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకుంటే గులాబ్ జాములు. ఇవి ఇంక ఇవి రెండు గంటల తర్వాత బాక్స్లో తీసి పక్కన పెట్టేశానండి.
బాక్స్లో.
ఇంక ఇది వచ్చేసి మా బాబు బర్త్డే డ్రెస్ అండి. ఇది అయితే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అండి వాళ్ళకి గులాబ్ జామ్ వేసి ఇస్తే తినేసారండి. ఇంకా ఇదైతే నైట్ అండి, నైట్ ఎయిట్ ఓ క్లాక్ అయింది టైము. అయితే కేక్ తీసుకొస్తామమ్మా అంటే వద్దన్నాడండి. ఎందుకులే అమ్మా ఇంకా స్వీట్ గులాబ్ జామ్ చేసావు కదా నాకు ఇంకా చాలు, నాకు ఇంకా కేక్ ఏం వద్దన్నాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇది వచ్చేసి మొన్న చాక్లెట్లు తీసుకొచ్చాడు కదండి వాళ్ళ డాడీ, దాంతోపాటు తింటారని చెప్పి పిల్లలు కేక్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా అది అట్లా ఉంచేసేసి ఇప్పుడైతే కట్ చేపిచ్చానండి. కట్ చేపిచ్చి ఇంకా వాళ్ళ నాయనమ్మలకి పెట్టేశాడండి, వాళ్ళ చెల్లెలకు కూడా పెట్టేశాడు. ఇంకా నెక్స్ట్ నాకు కూడా పెట్టేసేసి ఒక టూ ఫొటోస్ అయితే దిగామండి అందరం కలిసి. ఇంకా తర్వాత ఇట్లాగైతే బర్త్డే ఫంక్షన్ అయితే ఇలా చిన్నగా హ్యాపీగా గడిచిపోయిందండి. ఏమైతే ఏమండి, ఇంత సంతోషంగా హ్యాపీగా చేసుకుంటే చాలు, రంగులు ఆర్భాటాలు ఎందుకండి, మన మనసుల్లో ఉండాలి కానీ ప్రేమ అనురాగాలు. అలా అయితే నాకు భలే మంచిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.